Nisi, let me ask you a question. నేను చూసుకోకుండా నీ పాదం మీద ఒక బలమైన రాయిని ఎత్తేసాను అనుకో, నీ పాదానికి గాయమైంది, రక్తం కారుతుంది. ఇప్పుడు మనసులో బాధపడతావా? నా మీద కోపడతావా?
లేదండి.
ఏ?
ఎందుకంటే మీరు తెలియక చేశారు కదా, నన్ను బాధ పెట్టాలి అనే ఇంటెన్షన్ మీకు లేదు కదా.
ఉమ్.
సో దెబ్బ తగిలిన ప్రదేశంలో నొప్పి ఉన్నప్పటికీ మీ మీద కోపం మాత్రం రాదు, ఈజీగా క్షమిస్తాను.
ఓకే, అయితే ఒకవేళ వాంటెడ్లీ నీ కంట్లో చిన్న నలకనేసాను, కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఇప్పుడు బాధపడతావా, కోపడతావా?
ఖచ్చితంగా.
ఏ?
ఎందుకంటే కావాలనే నన్ను హర్ట్ చేయడానికి మీరు చేశారు కాబట్టి.
ఫలానా విషయం నిన్ను బాధ పెడుతుందని తెలిసి నిన్ను బాధ పెట్టే పని చేస్తే అది నిన్ను ఎక్కువ బాధపరుస్తుంది కదా. అలాగే ఆనాడు యేసుక్రీస్తుల వారిని ఎక్కువగా హింసించింది ఆనాటి యూదులు, పరిసయ్యులు, మత పెద్దలు, ఇంకా పోతే రోమా సామ్రాజ్యం కాదు, మన అపరాధములు. ఈనాడు చాలామంది యేసుక్రీస్తుని ఎక్కువగా హింసిస్తుంది బైబిల్ని తగలబెడుతున్నవారు, ప్రభునామాన్ని దూషిస్తున్నవారు, మందిరాలు తగలబెడుతున్నవారు, సేవకులకు విరోధంగా లేస్తున్నవారు అని అనుకుంటున్నారు. కాదు, వారికంటే ముందు ఎక్కువ ఎవరో తెలుసా? దేవుణ్ణి ఎరిగి ఆయన ప్రేమను రుచి చూసి ప్రభురాజ్య స్థాపన నిమిత్తమైన బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా కూర్చున్న వారు మొదట హింసిస్తున్నారు. రెండవదిగా ప్రభువుని తెలుసుకున్న తర్వాత కూడా మానక పాపాన్ని కొనసాగిస్తున్న వారు ఆయన ఎక్కువగా హింసిస్తున్నారు.